హలో అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. మనం మినపగుళ్ళు బియ్యంతో దోశలు వేసుకుంటాము. రెగ్యులర్గా వేసుకునే దోశలు కాకుండా ఇలా రాగులతో దోశలు ట్రై చేయండి. మామూలు దోశల కన్నా చాలా బాగా వస్తాయి. అంటుకోవడం, విరిగిపోవడం అలా ఏమీ ఉండదు. రుచి కూడా వాటికన్నా రెట్టింపుగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు రాగులు వేసుకోవాలి. వీటినే చోళ్ళు అని కూడా అంటారు. ఏ కప్పుతో అయితే రాగులు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మినప్పప్పు వేసుకోవాలి. పావు కప్పు బియ్యం వేసుకోవాలి. పావు టీ స్పూను మెంతులు వేసుకుని నీళ్ళు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనకి తుక్కు అది ఏమన్నా ఉంటే రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేయడం వల్ల నీట్గా అయిపోతుందండి. ఈ చోళ్ళలో కొంచెం డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు నీళ్ళన్నీ పారబోసి నేను రెండు మూడు సార్లు వాష్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఒక ఏడెనిమిది గంటలు బాగా నాననివ్వాలి. నీళ్లు పోసిన తర్వాత ఒక గుప్పెడు అటుకులు ఇందులో వేసుకోండి. ఇలా స్పూన్తో ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి ఒక ఏడెనిమిది గంటలు బాగా నాననివ్వాలి. నానిన తర్వాత మనకి పప్పు ఈ రకంగా ఉంటుందండి. బియ్యం ఎక్కువ వాడం కాబట్టి హెల్దీ కూడా, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా రాగులతో మనం దోశలు వేసుకుంటే ఎప్పుడూ వేసుకునే రొటీన్ దోశలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుని దోశ పిండిలాగా మెత్తగా రుబ్బుకొని తీసుకోవాలి. అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా రుబ్బుకొని తీసుకోవాలి. పిండి అంతటిని కూడా ఈ విధంగానే రుబ్బుకొని తీసుకోవాలి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకుని పిండి అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదారు గంటలు పక్కన పెట్టేస్తే మనకి పిండి బాగా పులుస్తుందండి. అప్పుడు దోశలు బాగా వస్తాయి. మనం రాత్రి రుబ్బుకొని ఉదయం వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. చూడండి, పిండి పొంగి చాలా బాగా వచ్చిందండి. ఈ పిండిని ఒకసారి బాగా కలిపేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని, సాల్ట్ వేయడం స్కిప్ అయింది.
ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఈ విధంగా బాగా వేడైన తర్వాత ఒక గరిటెన్నర పిండిని వేసుకుని ఇలాగ దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం నార్మల్గా వేసుకునే దోశల కన్నా ఈ దోశలు చాలా బాగా వస్తాయండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఒక రెండు నిమిషాలు బాగా కాలిన తర్వాత దోశ ఇప్పుడు ఇందులో మీద ఆయిల్ వేసుకుని దోశని బాగా వేపుకుని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగానే రెండవ దోశను కూడా వేసి చూపిస్తున్నాను. మనం దోశ వేసేటప్పుడు ఆయిల్ వేయకుండా వేసుకుంటే చాలా బాగా ఈవెన్గా దోశ వస్తుందండి, లేదంటే గరిటెకి అంటుకుపోతుంది ఆయిల్ వేస్తే కనుక. ఇలా ఆయిల్ వేయకుండా వేసి చూడండి దోశలు. అప్పుడు కొద్దిగా దోశ ఉడికిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకుంటే దోశ బాగా వస్తుంది. ఈ విధంగానే మీకు ఎన్ని కావాలో అన్ని దోశలు వేసుకొని తీసుకోవచ్చు. ఈ పిండితోటే ఊతప్పాలను కూడా వేసుకోవచ్చు, గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయండి ఈ దోశలు. పల్లీల చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటాయి. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.